ప్రముఖ ఫార్మా కంపెనీలు హైదరాబాద్లో భారీ పెట్టుబడులకు ముందుకు వచ్చాయి. కంపెనీల కార్యకలాపాల విస్తరణతో పాటు కాలుష్య రహిత గ్రీన్ ఫార్మా కంపెనీలు నెలకొల్పేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. సచివాలయంలో కంపెనీల ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో సంప్రదింపులు జరిపారు. M S N group, Laurus labs, Gland pharma, doctor Reddy's laboratories, Aurobindo pharma, Hetero labs ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. దాదాపు ఐదు వేల రెండు వందల అరవై కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఆరు ఫార్మా కంపెనీల ప్రతినిధులు ఎంఓయూలపై సంతకాలు చేశారు. వీటి ద్వారా ఫార్మా రంగంలో పన్నెండు వేల నాలుగు వందల తొంభై మందికి ఉద్యోగాలు లభిస్తాయి. ఇప్పటికే ప్రభుత్వం గుర్తించిన ఫార్మా సిటీలో వీటికి అవసరమైన యూనిట్ల ఏర్పాటుకు ప్రభుత్వం స్థలాన్ని కేటాయించనుంది. ఎంఓయూల ఒప్పందాల ప్రకారం ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్తో పాటు are and D centre నెలకొల్పనుంది. Laurus labs, Aurobindo pharma formulation యూనిట్లు నెలకొల్పుతాయి. Gland pharma R and B centre, injectable drug substance manufacturing యూనిట్లను స్థాపించనుంది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఇంజెక్టబుల్ బయోసిమిలర్ల యూనిట్ ఏర్పాటు చేస్తుంది. Hetero labs finished dose injectable తయారీ పరిశ్రమ నెలకొల్పనుంది. మరో నాలుగు నెలల్లో ఫార్మా కంపెనీలు నిర్మాణ పనులు చేపట్టేందుకు వీలుగా అవసరమైన సదుపాయాలు కల్పించాలని సీఎం అధికారులను ఆదేశించారు.